విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, అద్భుత ప్రాకృతిక సౌందర్యాన్ని చూడాలని మీకుంటే జీవితంలో ఒక్కసారైనా దట్టమైన అడవుల్లోకి వెళ్ళండి. అక్కడ ఆకుపచ్చటి రంగుల్లో ఉండే వైవిధ్యం మిమ్మల్ని భ్రాంతికి గురి చేస్తుంది. రకరకాల పక్షుల రాగాలు మిమ్మల్ని పలకరిస్తాయి. నేలపై రాలిపడిన ఎండుటాకులు గలగలా నవ్వుతూ మీ పాదాల్ని ముద్దు పెట్టుకుంటాయి. హఠాత్తుగా మీ పక్కనే ఉన్న పొదల్లోంచి బెదురుకళ్ళ బుజ్జి కుందేలు పిల్ల మిమ్మల్ని భయంగా చూస్తూ పరిగెత్తుకెళ్తుంది. అన్నట్లు మీ అదృష్టం బాగుంటే పొరివిప్పి ఆడే నెమళ్ల గుంపు మీకు తారసపడొచ్చండి. అడవిలో మీ ఊహ కందకుండా మీ ముందు ఓ జలపాతము, నీటి చలమో ప్రత్యక్షమై మిమ్మల్ని ఆనందంలో ముంచొచ్చు. సరే, అడవిలో ఇంకా ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం ఈ కార్యక్రమం చూశాక.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు సరికొత్త రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా మరో సరికొత్త రుచితో మీ ముందుకు వచ్చేసింది. మరి ఆ సరికొత్త రుచిని మనకు పరిచయం చేయబోతున్నారు శ్రీలత గారు. శ్రీలత గారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం శ్రీలత గారు.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శ్రీలత గారు, మీరు ఏం చేస్తూ ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను టీచర్గా జాబ్ చేస్తున్నాను, జేఎన్ఆర్ పాఠశాల న్యూ బోయినపల్లిలో, బోయినపల్లి నుంచి వచ్చాను.
ఓకే ఓకే. సో మరి ఈరోజు మా సకుల కోసం మీరు పరిచయం చేయబోతున్న ఆ టేస్టీ టేస్టీ వంటకం ఏంటి?
Summer special evening snack bread fry అండి.
సో మరి దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
బ్రెడ్, ఆనియన్, టమాటో, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి, పెసరపప్పు, కరివేపాకు, ఆయిల్, లెమన్, ఆవాలు, పసుపు, జీలకర్ర, ఉప్పు.
మరి కావాల్సిన పదార్థాలు చూసాం కదా, మరి ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలి?
ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్.
ఓకే. సో ఇది వేడెక్కిన తర్వాత నెక్స్ట్ మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి.
మిగిలినవి
ఓకే, ఆయిల్ వేడొచ్చింది కదండి.
ఇప్పుడు ఆవాలు వేసుకుందామండి. ముందుగా స్పూన్ ఇవ్వండి, చిన్న స్పూన్.
సో అంటే ఇవన్నీ కూడా తాలింపుకి ముందు తాలింపు కోసమే.
ముందు తాలింపు వేసుకున్న తర్వాత ఆవాలు చిట్టుపట అన్న తర్వాత జీలకర్ర వేసుకుందాము,
ఓకే
కరివేపాకు. కరివేపాకు ఇలా తుంచి వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది.
ఓకే.
తర్వాత పెసరపప్పు, ఇది కొంచెం పెసరపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి.
ఓకే. సో అంటే మనకు పెసరపప్పు అనేది కొంచెం రంగు మారుతుందా?
మారాలండి.
ఓకే. సో మరి మనకు పెసరపప్పు కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది కదండి.
ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసుకుందాం.
ఆనియన్స్ అంటే ఎక్కువ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి. ఈ పెసరపప్పు ఆనియన్స్ మనం ఇష్టం, ఎంతైనా క్వాంటిటీ తీసుకోవచ్చు. అది గ్రేవీ ఎక్కువగా వస్తుంది. మనం ఎక్కువ ఆనియన్స్ తీసుకుంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు కొంచెం ఇది బ్రౌనిష్గా ఫ్రై అవ్వాలి ఆనియన్స్ అయితే
ఓకే. సో ఆనియన్స్ అలాగే పెసరపప్పు మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి.
వచ్చేసింది. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాము.
ఓకే.
దానికి సరిపడా పసుపు కలిపిన తర్వాత టమాటాస్ యాడ్ చేసుకుందాం.
తర్వాత ఓకే, టమాటోస్ కూడా పీసెస్గా కట్ చేసిన.
చిన్న పీసెస్ కట్ చేసుకొని
ఓకే.
కొంచెం ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేస్తే టొమాటో త్వరగా గ్రేవీ అవుతుంది.
సో అంటే ఇప్పుడు మనకి టమాటాస్ ఉడకడానికి ఎంత అంటే వేగటానికి ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు జస్ట్ ఒక 2 మినిట్స్లో కుక్ అయిపోతుందండి. జస్ట్ క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ పెడదాము.
ఓకే. ఓ, క్లోజ్ చేయాలా?
లిడ్ పెట్టేసి
సో 2 మినిట్స్ అయిపోయింది, మరి ఉడుకుంటుందండి.
చూద్దామండి. ఉడికిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు మనం మిర్చి యాడ్ చేసుకుందాం దీనికి.
అంటే జనరల్గా మిర్చి అనేది స్టార్టింగ్లో వేస్తారు కదా?
ఎప్పుడైనా వేసుకోవచ్చు, స్టార్టింగ్లో అయినా వేయచ్చు, ఎప్పుడైనా వేయచ్చు అండి.
మామూలుగా అంటే తాలింపులో వేసేస్తే త్వరగా వేగుతుంది, ఫ్రై అవుతుంది అంటారు.
ఫ్రై అవుతుంది అంటారు.
మరి మిర్చి వేసిన తర్వాత ఏం చేయాలి?
కొంచెం మిర్చి వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం క్యారెట్ వేసుకుందాం. ఇప్పుడు
క్యారెట్ తురుము.
క్యారెట్ తురుము వేసుకుందాం కొంచెం గార్నిష్కి.
ఓకే.
ఇప్పుడు బ్రెడ్ యాడ్ చేసేసుకుందాము.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇందాక మనం టమాటోస్ ఉడకడానికి కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, దానికి సరిపడా. ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిందండి ఇది.
ఓకే.
లైమ్ జ్యూస్ యాడ్ చేసుకుందాము.
చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందేమో అనిపిస్తుంది చూస్తుంటే.
మీరు టేస్ట్ చూసాక చెప్పండి.
ఓకే,
మీకు బౌల్ ఇస్తారా?
సో మనకి బ్రెడ్ ఫ్రై కంప్లీటెడ్.
రెడీ అయిపోయింది శ్రీలక్ష్మి. ఇప్పుడు మనం కొంచెం గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీర,
క్యారెట్.
కలర్ఫుల్గా ఉండటానికి క్యారెట్. ఇలా ఉంటే పిల్లలు కూడా చూడటానికి ఇష్టపడతారు, వెంటనే తినేస్తారు కూడా.
అవును.
సో శ్రీలక్ష్మి ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉంది.
Okay, so bread fry ready అయిపోయిందండి. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుందండి. అలాగే సింపుల్ జస్ట్ 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. సో మరి ఇంత వెరైటీ ఫుడ్ని టేస్ట్ చేయబోయే ముందు దీన్ని తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు మరొకసారి చూద్దాం. బ్రెడ్ ఫ్రై తయారీకి కావాల్సిన పదార్థాలు: బ్రెడ్ పీసెస్, ఆనియన్స్, పెసరపప్పు, టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, నిమ్మకాయ రసం, ఉప్పు, పసుపు. బ్రెడ్ ఫ్రై తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పెసరపప్పు వేసి వేగిన తర్వాత ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత పసుపు, టమాటా ముక్కలు, చిటికెడు ఉప్పు వేసి ఓ 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, బ్రెడ్ పీసెస్, ఉప్పు, లెమన్ జ్యూస్ వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీర, క్యారెట్తో గార్నిష్ చేసుకుంటే tasty tasty bread fry ready. Bread ఫ్రైకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూశారు కదా. సో మరి ఇప్పుడు దీని టేస్ట్ చూద్దాం. సూపర్ అండి, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా చాలా బాగుంది. సో పిల్లలు ఏంటండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నిజంగా సూపర్, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. సో మరి మా సకల కోసం ఈరోజు ఇంత మంచి ఐటమ్ తయారు చేసి చూపించినందుకు thank you very much Srilatha గారు.
ఈ అవకాశం ఇచ్చినందుకు ETV2 Sakhi వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇదండి ఇవాళ వంటల సందడి కార్యక్రమం. మీకు తెలిసిన వెరైటీ వంటకాలను సకలకు పరిచయం చేయాలి అనుకుంటే మీరు మాకు ఫోన్ చేయవచ్చు. మీరు మాకు ఫోన్ చేయవలసిన నెంబర్ 04023556540.